మాజీ సీఎం ys Jagan సైలెంట్ గా ఉంటే మాత్రం ycp ఖాళీ అయ్యే పరిస్థితి ఉందా అనే ప్రశ్నకు అవుననే సమాధానం వినిపిస్తోంది. పార్టీలోని కీలక నేతలు ఒక్కొక్కరుగా పార్టీకి గుడ్ బై చెప్పడం సోషల్ మీడియా వేదికగా హాట్ టాపిక్ అవుతోంది. కీలక నేతల నమ్మకాన్ని నిలబెట్టుకోవటంలో జగన్ ఫెయిల్ అవుతున్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ycp ని వీడే నేతల్లో మరికొందరు ప్రముఖులు ఉండనున్నారని తెలుస్తోంది. రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీని వీడటానికి సిద్ధమవుతున్నారని ప్రచారం జరుగుతుండగా, రాజ్యసభ సభ్యుడు బీద మస్తాన్రావు, పోతుల సునీత సైతం జగన్ కి షాక్ ఇచ్చే నేతల జాబితాలో ఉండనున్నారని తెలుస్తోంది. ఈ నేతల్లో ఎంతమంది నేతలు పార్టీ అధికారంలోకి లేకపోయినా జగన్తో కొనసాగటానికి ప్రాధాన్యత ఇస్తారో చూడాల్సి ఉంది. జగన్ వ్యూహాత్మకంగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉందనే అభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. కొంతమంది నేతలు ఏ పార్టీ అధికారంలో ఉన్నా అధికారానికి దూరంగా ఉండటానికైతే ఇష్టపడరు. అలాంటి నేతలు ఒక పార్టీ నుంచి మరో పార్టీకి జంప్ చేయటానికి సిద్ధంగా ఉంటారు. అయితే నేతలు పార్టీ మారాలని అనుకున్నా టీడీపీ వాళ్లను పార్టీలో చేర్చుకుంటుందా అనే ప్రశ్నకు సైతం చెప్పలేమనే సమాధానం వినిపిస్తోంది.